కదా.
ఇక డీటెయిల్స్ చూస్తే
తురకపాలెం గ్రామంలో హెల్త్ క్యాంప్ ను కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే రామాంజనేయులతో కలిసి పరిశీలించారు. వ్యాధికి తాగునీరు కారణమని అపోహలను తెలిపారు. ఇది అరుదైన వ్యాధి అని పూర్తి పరీక్షల తర్వాత స్పష్టత వస్తుందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం ఇవ్వాలన్న దిశగా సీఎం, ఆరోగ్య శాఖ మంత్రితో చర్చలు జరుగుతున్నాయని తెలిపారు.
గ్రో అవుతుంది, ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన బ్యాక్టీరియా రెండు రకాలుగా మనిషికి వస్తుంది. ఒకటి ఎక్కడన్నా డ్యామేజ్ స్కిన్లో నుంచి కింద నడిచేటప్పుడు కాళ్ళ మీద, రెండోది ఎప్పుడన్నా గాల్లో మరీ ఎక్కువైనప్పుడు గాల్లో తీసుకున్నప్పుడు కూడా వస్తుంది. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చి సీరియస్ అవ్వదు. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. ఇమ్యూనిటీ తగ్గడానికి రెండు మూడు బలమైన కారణాలు. ఒకటి డయాబెటీస్, షుగర్ ఉండటం, అన్కంట్రోల్ డయాబెటీస్. రెండోది హెవీ ఆల్కహాల్ యూజ్, ఎక్కువగా ఆల్కహాల్ తాగటం. మూడోది కిడ్నీ డిసీజ్ కానీ హార్ట్ డిసీజ్ కానీ, లేకపోతే ఏజ్ ఏజ్ ఎక్కువ అరవై సంవత్సరాలు దాటినా కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఈ మూడు రకాల వాళ్ళకి ఎక్కువ డిసీజ్ వస్తుంది. అయితే దీనికి కూడా అన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా పనిచేయవు. ఒక నాలుగు రకాల యాంటీబయాటిక్స్ మాత్రమే ట్రీట్మెంట్ వస్తుంది. సిక్ అయిన వాళ్ళకి కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెండు వారాలు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు ఓరల్ యాంటీబయాటిక్స్ వాడాలి. ఇది వీటిలో ఏది తగ్గి
ఇక డీటెయిల్స్.